వాళ్ళు అన్నం తింటా అంటే నీకేం పని బయట? స్పీడ్ బోల్, స్పీడ్ బోలా, స్పీడ్ స్పీడ్ బోలా, పీట్ హైకా పీట స్పీడ్. 1.5 నెల అవుతుంది బండి తెచ్చి. 1.5 నెలల తర్వాత ఇప్పుడైతే ఒక బాడీ కొడింది. చెప్పినా కదా హబీబ్ అన్న అని మా ఓనరు. ఇప్పుడు నేను వచ్చిన ఏరియా ఏందో తెలియదు కానీ అంత చిన్న చిన్న సందులు కానీ సార్లు ఓనర్ ఓనర్ చెప్పుకుంటున్నా, ఏమనుకోవద్దండి. ఈ రోజుకి అడ్జస్ట్ అవ్వాలా దీంట్లోనే. ఇంకా ఇదే మజ్జిగ మామూలు ఉన్న టేస్ట్ ఒక రేంజ్ అయితే ఉంటుంది. అమ్మయ్యా ఇప్పుడు రిలీఫ్గా ఉంది కడుపు. అది ఇప్పుడైతే ఎంతసేపు అయినా హ్యాపీ, తినకపోయినా పర్వాలే. ఈ రోజుకి ఇదే నా తిండి. బండి పరిస్థితి ఇది గబ్బు అయిపోయింది, పొద్దున్న నీట్గా కడుక్కోపోయినా. ఇంకా వాళ్ళు ఇచ్చిన లెక్క అయితే ఇదే. ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు వదిలిపెట్టినా. ఇప్పుడు టైం ఎంత తెలుసా? నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు, అన్న కార్ తీసుకున్నాడు ఏం బాడీలే తొలలేదని. నిజం చెప్తున్నా, బండి తెచ్చినప్పటి నుంచి అసలు బాడీలే తగల్లా. ఒక 2 బాడీలు అయితే పోయినాయి, కాకపోతే అవి మా వాళ్ళే పోయినారనమాట. నాకు పర్సనల్గా బాడీలు అయితే ఏది రాలా. బాడీలు ఏది రాలేదని నేను నెంబర్ పెట్టినా. ఆ నెంబర్ పెడితే ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేసి బాడీకి వస్తారా బాడీకి వస్తారా అని అడుగుతున్నారు. అంటే మా లోకల్లోనే ఉండే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి అని చెప్తే ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు. సో అందుకోసం ఆ నెంబర్ అయితే తీసేసిన. ఇంకా ఓన్లీ లోకల్లో ఉండే బాడీలు ఏదన్నా ఉంటే లోకల్లో ఎవరన్నా చెప్తే పోదాంలే అని చెప్పి నేనైతే ఆ నెంబర్ అయితే తీసేసిన. సో ఇప్పుడైతే నేను ఒక బాడీకి అయితే పడింది. నాకు తెలిసిన వాళ్ళు ఆ బాడీకి అయితే చెప్పినారు కడపకి. 1.5 నెల అవుతుంది బండి తెచ్చి. 1.5 నెలల తర్వాత ఇప్పుడైతే ఒక బాడీ పడింది. సో ఇట్లుంది పరిస్థితి. ఒకవేళ ఫైనాన్స్ పెట్టి తెచ్చుకుని ఉంటే ఏంది పరిస్థితి అని ఆలోచించిన చాలా. దీన్ని గోల్డ్ లోన్ పెట్టి తెచ్చుకున్నా అనమాట. ఇంకా గోల్డ్ లోన్కి అయితే మనము నెల నెల ఉన్నప్పుడల్లా కట్టుకోవచ్చు, లేదంటే మనము వడ్డీ కట్టుకుంటా ఉన్నామంటే బాగుంటుంది. సో ఈరోజు అయితే 1.5 నెల తర్వాత ఒక బాడీ అయితే పడింది. ఇంకా ఒకవేళ దీన్ని ఫైనాన్స్లో పెట్టి తెచ్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏందని నాకైతే అర్థమే కావడంలే. 1.5 నెలల నుంచి ఒక బాడీ అంటే ఏం చేద్దాం. సో ఇప్పుడైతే కడపకైతే బాడీకి పడింది, కడపకైతే పోతానా, ఎక్కడికి పోతారో ఏమో తెలియదు. నిన్న రాత్రి అయితే ఫోన్ చేశారు 11 గంటలకి రా అని. సో 11 గంటలకి పోవాలా. ఇప్పుడు నేను ఇంకా స్నానం చేయాలా, బండి అయితే తుడుచుకున్నా నీట్గా. మనం ఎక్కడికైనా పోయేటప్పుడు మనం స్నానం చేస్తాం కదా, అదేవిధంగా బండి కూడా నీట్గా ఉండాలని చెప్పి బండి అయితే నీట్గా కడిగేసిన. సో కడిగిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్ కడప దగ్గర ఏదో హాస్పిటల్కో లేదో సంథింగ్ ఏమో తెలియదు. రాత్రి అడిగినా ఆడికి పోవాలా హాస్పిటల్ కానీ వాళ్ళు ఏం చెప్పాలా. ఒకవేళ కస్టమర్ వచ్చిన తర్వాత కస్టమర్ కూడా మమ్మల్ని కూడా వీడియో తీ అంటే చూపిస్తా, ఒకవేళ లేదంటే ఓన్లీ ఈరోజు నా జర్నీ ఎలా ఉంటుందో చూపిస్తా. ఆ బాడీ విషయానికి వస్తే ఇంకా మనకు తెలిసిన వాళ్ళే ఇంచుమించుగా ఏదో ఒకరోజు బాడీకి దీనికి 1500 వస్తుంది అనమాట. సో ఆ విధంగా అయితే వస్తుంది. ఇంకా నేను పోయి స్నానం చేసి వచ్చానంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఈరోజు ఎంతసేపు పడుతుంది, నేను ఏం తింటాను, ఇదంతా కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తా. మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు నేనైతే పోయి స్నానం చేసి రెడీ అయ్యి వాళ్ళ దగ్గరికి అయితే పోతా. కస్టమర్ని చూపించేటైతే చూపిస్తా, లేదంటే లేదు.
నేనైతే రెడీ అయిపోయినా. మన కస్టమర్ అయితే ఫోన్ చేసినాడు, 11:30 కల్లా వచ్చాయని. కస్టమర్ అంటే కస్టమర్ ఏం కాదు, మా ఓనరు. అంటే నేను చిన్నప్పుడు, అంటే చిన్నప్పుడు కాదు, 10th అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పరిస్థితులు బాగాలేక వాళ్ళ చిల్లర అంగడిలోనే పనిచేసిన. మార్కెట్ ఎదురుగా చిల్లర అంగడి ఉందిలే, ఇమ్రాన్ అన్న అంగడి. సో ఇమ్రాన్ అన్న దగ్గర నేనైతే పనిచేసిన, వాళ్ళకే బాడిగా. ఇమ్రాన్ అన్న, హబీబ్ అన్న వాళ్ళ నాన్న, సో వాళ్ళందరి దగ్గర నేను వాళ్ళ దగ్గర పనిచేసిన అనమాట. మా ఓనర్లు అనమాట వాళ్ళు. సో మా ఓనర్ దగ్గర బాడిగ ఇప్పుడు ఫోన్ చేసినాడు, రారా ఇంటికాడికి అని. సో ఇంటి దగ్గరికి అయితే పోవాలా, ఇంకా వాళ్ళని ఎక్కించుకొని కడపకైతే పోవాలా. కడప దగ్గర ఆడికి పోతారో తెలీదు. సో ఇంకా అన్న వాళ్ళ బాడిగ అంటే మనకేం ఇబ్బందిలే, బాగా మనకి సపోర్ట్ అనమాట. బండి తీసుకుంటానే అన్నకు చెప్పిన, నా బండి తీసుకున్నా ఏదైనా బాడిగులు ఉంటే చెప్పు అని, ఖచ్చితంగా చెప్తాలేరా అన్నాడు. సో ఇప్పుడైతే అన్ననే ఫోన్ చేసినాడు, రారా ఇంటికాడికని. సో చలో ఇప్పుడైతే ఇంటి దగ్గరికి వెళ్తాము. నూనూరుపల్లిలో వాళ్ళ ఇల్లు, అన్న వాళ్ళ ఇల్లు. ఆ నూనూరుపల్లి దగ్గర చర్చ్ ఉంది, ఎగుగడ్డ చర్చ్ అని. సో చర్చి దగ్గర వాళ్ళ ఇల్లు. ఇంకా అన్న వాళ్ళని అయితే పికప్ చేసుకుందాము. చలో అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకా ఏం ఫోన్ చేయలే. ఇక్కడికి వచ్చి పార్కింగ్ చేసి పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడైనా రాని. సుద్దగుంతల్లోనే మా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. పనిలో పని వాళ్ళకు కూడా ఒక హాయ్ బాయ్ చెప్పేసి వీళ్ళనైతే ఎక్కించుకొని పోదామని చెప్పి ఇక్కడికి వచ్చిన సుద్దగుంతల్లోకి. వాళ్ళతో మాట్లాడి ఇంకా కస్టమర్ అదే మా ఓనర్ అయిన ఇమ్రాన్ అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక్కడ స్టోర్జు బండి అయితే అడ్డం పెట్టేస్తున్నారు. నేను చూడు పక్కకే పోడు, పక్క పోయా స్వామి, పక్క పోతాడేమో చూడు, పక్కకే పోటుడు, ఏమున్నాడు మనిషి. సో అన్న వాళ్ళు అయితే సందు, చిన్న సందు, ఆ సందులో పట్టదు బండి, ఈడే పెట్టుకోవాల్సిందే రోడ్డు మీద. ఇంకా ఏం చూద్దాము. అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. ఇది ఈ సందులో పోవాలా వాళ్ళ ఇంట్లోకి, వాళ్ళ ఇంటి లోపలికి బండి పట్టదు, అందుకోసం రోడ్డు పైన పెట్టుకున్నా. ఫోన్ చేద్దాం అన్నకి. ఫోన్ చేసిన కానీ అన్న ఏమో ఫోన్ ఎత్తలా, అంగట్లో ఏమో ఉన్నట్టున్నాడు. సో అంతే, ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు మనం ఇక్కడ వెయిట్ చేయాల్సిందే అన్న వాళ్ళ కోసం. వాళ్ళు వస్తే ఆ తర్వాత బయలుదేరాల్సిందే. అప్పుడు ఒకరి కింద పని చేస్తూ ఉన్నా, ఇప్పుడు నేను ఓనర్ అయినా. సో హ్యాపీ, ఇది మన ఇష్టం అన్నమాట. అప్పుడు ఓనర్లు అంటే యాడుండవు, వస్తున్నావా, ఇవన్నీ పెద్ద పెద్ద పంచాయతీలు ఉండేది. ఇప్పుడు ఏమి పంచాయతీ ఏంలా, అంతా మందే. సో నచ్చితే పోతాం, నచ్చకపోతే ఆపేస్తాం. సో అంతే. కాకపోతే ఏంటంటే దీనిపైన గోల్డ్ లోన్ తీసుకున్నా, అదొక్కటి క్లియర్ అయిందంటే దేవుడి దయ వల్ల హ్యాపీ.
అంతే, ఇంతకన్నా ఇంకేం బాధలే. ప్రతి ఒక్క డ్రైవర్ గోల్ అనమాట, ఒక నాకంటూ ఒక బండి ఉండాలా, నాకంటూ ఒక కారు ఉండాలా, నేను ఓనర్ అవ్వాలా, నేను ఒకరి కింద పని చేయకూడదని. నేను అనుకునేది ఏంటంటే, మనం ముడ్డి కింద 30 వచ్చేప్పటికి మనం ఒకరి కింద పని చేయకుండా మనమే ఒక స్థాయిలో ఉండాలి, అంటే మనమే ఓనర్ అయి ఉండాలా అనేది నాకు చిన్నప్పటి నుంచి ఆశ అనమాట. అందుకే నేను ఇప్పుడు కువైట్కి పోకుండా ఆపడం కూడా అదొక కారణము. ప్లస్ ఇంకా చాలు ఇన్నేళ్ళు పనిచేసిన వాళ్ళ దగ్గర అని చెప్పి ఇది ఒక ఆలోచన. సో 30 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా ఒకరి కింద పని చేయకూడదు అన్న ఒక ఆలోచనతో సో ఈ బండి అయితే తీసుకున్నా. పోను పోను ఇంకొక బండి కూడా అదే ఇంకో బండి కూడా తీసుకుంటానో లేదో తెలియదు, ఆ దేవుడు నిర్ణయం. నాకైతే ఆలోచన ఉంది, పెద్ద బండి కూడా ఉంటే బాగుంటుంది. అంటే కొంతమంది పెద్ద బండిలో పోయే వాళ్ళు ఉంటారు, అంటే ఇనోవా కావాలా, స్కార్పియో కావాలా ఇట్లా అడుగుతూ ఉంటారు కదా. సో అట్లాంటిది వాళ్ళకి పెద్ద బండి ఉంటే బాగుంటుంది. రెండు బండ్లు ఉన్నాయంటే ట్రావెలింగ్ నడపడానికి బాగుంటుంది. సో ప్రజెంట్ ఇదైతే తీసుకున్నా, దీనికి కొద్దిగా క్లియర్ అయిన తర్వాత పెద్ద బండి అయితే తీసుకొని రెండు నడిపినామంటే మనకి కొద్దిగా ట్రావెలింగ్ లాగా చేయొచ్చు అనమాట. చూద్దాం ఫ్యూచర్లో ఏమవుతుందో. డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉంటుందంటే నిజంగా అన్నోళ్ళు ఏమో 11:30కు రమ్మన్నారు. నేను ఎట్లా అంటే టైం మెయింటైన్ చేస్తా కరెక్ట్గా, ఆ టైం అంటే ఆ టైం కరెక్ట్గా ఉంటాను నేను. ఏదైనా ఇదనే కాదు, నాకు అదొక అలవాటు టైం మెయింటైన్ చేయడము. ఎందుకంటే మన కోసం వేరే వాళ్ళు వెయిట్ చేయడం నాకు నచ్చదు. అట్టని నాకు వెయిట్ చేయడం అసలు నచ్చదు. కానీ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అది అలవాటు అయిపోతుంది. 11:30కు రమ్మన్నాడు అన్న, కానీ మళ్ళీ ఫోన్ చేసిన నేను, ఎత్తలా, మళ్ళీ ఫోన్ చేశాడు అన్న, వస్తాను కొద్దిగా టైం పడుతుంది అన్నాడు. సర్లే నన్ను 11:30కు రమ్మన్నా కదా, నేను వచ్చేసిన అని చెప్పిన. ఇప్పుడైతే 12:30 అయింది టైము, ఇంకా రాలా. నేనేమో వెయిట్ చేస్తానే ఉండా, వాళ్ళు వస్తే బయలుదేరదామంటే ఇంకా రాలా. ఈడ చూచ్చే సందు చిన్న సందు, పెద్ద సందు కూడా కాదు, బండి కూడా పట్టదు ఈడ. సో వాళ్ళ కోసం వెయిటింగ్. ఈడ వచ్చే కొంతమంది ఆడవాళ్ళకు కూడా ర్యాష్గా మాట్లాడతారనమాట, ఎందుకంటే బండి అడ్డం పెట్టిన రోడ్లో అట్లా. చూడు ముందుకు పో అంట, ఆడవాళ్ళ నోరు ఎక్కువ మగవాళ్ళ కన్నా. ఏం చేద్దాం, అడ్జస్ట్ అవ్వాలా. ఓయా ముందుకు బా అనింది. సో ముందుకు వచ్చిన, ఇంకా రాలే అన్నవాళ్ళు. వాళ్ళు వస్తే ఈ నుంచి ఒక గంట ప్రయాణమే, సర్రని వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఆ నుంచి ఆడిపోతారో తెలీదు, ఏ టైం అవుతుందో తెలీదు. మళ్ళీ సాయంత్రం నాకు కొద్ది పని ఉన్నది, చేద్దాం ఇంకెంతసేపు అయినా వెయిటింగ్. చెప్పినా కదా హబీబ్ అన్న అని, మా ఓనరు అంటే అన్న దగ్గర నేను పని చేస్తా వచ్చిన. మా పెద్ద ఓనరు, చిన్న ఓనరు వచ్చి ఇమ్రాన్ అన్న. సో అన్నోళ్ళు అయితే 11:30కు రమ్మని చెప్పి ఇప్పుడు వచ్చినారు, వెయిట్ చేయించారు. సో పర్లే, మా ఓనర్ కాబట్టి నేను వెయిట్ చేస్తాను ఎంతసేపు అయినా నా బండికి. కానీ బండి వాళ్ళదే అనుకో, అంత ఫీల్ అనమాట నాకు. వాళ్ళంటే అభిమానం చిన్నప్పటి నుంచి, వాళ్ళ అంగట్లో పని చేసినప్పటి నుంచి నాకు అదొక మా ఓనరు. యాడికి పోయినా కూడా అభిమాన మా ఓనర్ యా అని చెప్తాను నేను అందరికీ. ఏం అభిమాన?
కరెక్టే.
ఇప్పుడు బయలుదేరినాం కడపకి.
మా దగ్గర పనిచేసే వాళ్ళను ఎవరు మేము బేకర్లు అనుకోం, బాగా పనిచేసే వాళ్ళు వర్తుండే వాళ్ళు కావాలా.
అంటే చాలా వరకు ఎత్తిపోయిన వాళ్ళు ఉన్నారు కదన్నా.
వాళ్ళు ఎవరో తెలియలేని వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటారు. మనం మంచి కోరదాం. మన దగ్గర పనిచేసే మనుషులకు మాకు బాగుపడాలా, బాగుపడితే మనకు పేరు వస్తుంది. ఏడన్నా అంటే ఫలానా అంగడిలో నేను చేశాను అనేది నాకు కూడా పేరు ఉంటుంది. అందుకోసం మేము వాళ్ళకి ఎప్పుడు ఆశీర్వచనంలోనే పెడతాం.
నేను కోవిడ్లో కూడా మా పెద్ద ఆయన గురించి చెప్తా ఉంటా, నా ముస్లిం ఇంకా
कुवैत में जब आया है नहीं तू कई को टिका नहीं। हाँ।
చాలు ఇంకా లైఫ్ ఎంతసేపు ఆడే వాళ్ళకాడ పని చేయొచ్చట. మా కోవిడ్ వాళ్ళకి కూడా చెప్తా ఉంటా, మేము ముస్లిమ్స్ అంటే నాకు గౌరవము, నేను వాళ్ళ దగ్గరే పని చేస్తా ఉన్నా, మా పెద్ద ఆయన ఉన్నాడు గడ్డం పెట్టుకుంటాడు అది ఇది అని చెప్పినా నేను వాళ్ళకి. 11:30 నుంచి వెయిట్ చేస్తే ఇప్పుడు వచ్చినాం కడపకి. చూశారు కదా, అన్న కూడా మాట్లాడినాడు. ఇప్పుడు నేను వచ్చిన ఏరియా ఏందో తెలియదు కానీ అంత చిన్న చిన్న సందులు, కానీ చాలా సన్న సందులు. ఈ సందులలో బండి పట్టడం కూడా చాలా కష్టమే, అంత ఘోరంగా ఉన్నది. ఏం చేద్దాం ఇంకా, దూరినాము సందులో, తప్పదు. చాలా సందులు. అసలు ఈ సందు చూడండి ఒకసారి చూపిస్తా. అసలు బండి తిప్పుకునేదానికి కూడా లేదు, ఇంత ఘోరంగా ఉన్నది. ఈ ఏరియా పేరు మా ఉస్మానగర్ ఎట్లున్నదో అట్లా ఉన్నది అంటే ఇది. మా ఉస్మానగర్లో ఒక రోడ్లు కొద్ది కొద్దిగా బండి అనేది తిప్పుకోవచ్చు, ఈడ బండి తిప్పుకునేదానికి కూడా లేదు. వాళ్ళనైతే ఇసిపెట్టినా, ఇక కొద్ది ముందుకైతే వచ్చినా బండి తిప్పుకుందామని. ఈడ తిప్పుదామంటే ఈడ కాలువ అడ్డము, ఈడ బైకులు అడ్డము, సచ్చ గొర్రె. వారని ఫాసుగులు. ఆడ ఆటో వచ్చింది కదా, ఆడ తిప్పాల్సిందే ఇంకా. ఈ మాదిరిగా డ్రైవర్గా రావడము చాలా రోజులు అయిపోయింది కదా, కొద్దిగా అలవాటు తప్పిందనమాట. ఇప్పుడు బయటికి పోయి తినేసి వస్తే ఏదన్నా ఈ లొకేషన్లు గికేషన్లు మనకి ఈ సందులు గిందులు దూరినామా ఏమన్నా తప్పిపోయినామంటే అంతే ఇంకా. ఓరి నాయన, ఈడ ఏడ తిప్పేదానికి కూడా లేదు సామె. ఆడేమో ఆటో అడ్డం పెట్టేసినాడు, వెనక పక్క ఇంకొక ఆటో వస్తుంది. సచ్చ ఏం సందులు స్వామి. ఏ ఒకరో సైడ్ నేను అటు పోతా మామ. సైడ్ ఇచ్చాడులే పెద్ద ఆయన.
ఇక్కడ ఉన్నది ఒక ఖాళీ ప్లేసు. ఇటు తిప్పుకొని మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాలంటే అదొక తలకాయ నొప్పి. ఎందుకంటే ఆడ ఇంకా ఘోరంగా ఉన్నది. అసలు ఒక బండి పోతే ఇంకొక బండి పోలేదు, అసలు దూరదు, ఆటో కూడా దూరదు, అంత ఘోరంగా ఉంది. ఇంత సన్న సందులలో ఎట్టుంటారో ఏమో నాకైతే అర్థం కాల. సరే ఈడే పార్కింగ్ చేసుకుందాము, వాళ్ళ పని అయిపోతాను ఫోన్ కొడితే ఆమె నేను పోవచ్చు. ప్రజెంట్ అయితే పోయి ఏదైనా గతికేసి వచ్చినామంటే మళ్ళీ కత్త మళ్ళా ఇక్కడ పెడదాము. ఈ పార్కింగ్ ప్లేస్ కూడా ఎవరిదో తెలియదు మనకు. ఇక్కడ పెడితే మళ్ళీ వెళ్ళి ఎవరన్నా ఏమన్నా అంటారేమో, ఏమంటారులే, మనం ఈడే ఉన్నాం కదా. వాళ్ళు అయిపోయి నాకు ఫోన్ చేస్తే మనం బయలుదేరచ్చు. ఇంకా పోయి ఏదన్నా మెతికేసి వస్తాం. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేప్పుడు 2:10 టైం, చాలా లేట్ అయిపోయింది. నేను ఓనర్ అనేది మర్చిపోయినా, అంటే బండికి సార్లు ఓనర్ ఓనర్ చెప్పుకుంటున్నా, ఏమనుకోవద్దండి. నడుచుకుంటూ పోయినా హోటల్కి తిందామని, 3:30 అయింది, ఒక్క హోటల్ లేదు. బండి ఏ పక్క పెట్టానో కూడా తెలియదు, సందు సందులు తిరుగుతున్నా. ఆ బండి అన్న వేసుకోమంటే ఓపికన్నా ఉండు. ఇప్పుడు నా పరిస్థితి చూడు ఘోరం, ఏ పక్క పెట్టానో నాకు అర్థం కావడంలే. ఈ సందులేమో అన్నీ ఒకటేగా ఉన్నాయి. అబ్బా ఇట్లుంటుంది పరిస్థితి. వాళ్ళు లేట్ చేసేసినారు, వీడికి వచ్చేవాడికి ఒక్క హోటల్ లేదు, అన్నీ అయిపోయినాయంట. ఏదైనా తిందామంటే ఏ తినలేకపోతున్నాయి. బండి ఆడబెట్టానో కూడా గుర్తులేదు నాకు. ఏ సందు సందులు సందులు తిరుగుతున్నా, అన్ని సందులు ఒకటేగా ఉన్నాయి ఇవన్నీ. ఈ సందు అట్లే ఉంది, నేను ఏ సందులో వచ్చినా నాకే అర్థం కావడం. ఆ సందు ఈ సందు పట్టుకొని పోతా, ఏం చేద్దాం ఇంకా తప్పదు. కొద్దిసేపు నడిచినట్టు ఉంటుంది. అది కాదు కానీ నిజం చెప్పాలంటే ఇంతకుముందు ఎవరికైనా పని చేసేప్పుడు డ్రైవర్గా నడుచుకొనే పోతాను అడిగాను. అందుకోసం ఇప్పుడు అదే అలవాటు అయిపోయింది అనమాట. బండి ఎందుకు రిస్క్ పెట్టడం మళ్ళీ సందులల్లో అని బండి ఆడ పెట్టేసి నడుచుకుంటూ వచ్చేసిన. ఇప్పుడేమో ఎత్తుక్కుంటున్నా ఆడున్నదిరా నాయన అని. ఏదో స్నాక్స్ గీక్స్ తీసుకొని పోయి కూర్చొని కార్లో తినేది అంతే ఈ రోజుకి. ఇది రోజు నా తిండి ఇదే అనుకోవాలి అంతే, ఇంకా ఏం చేయలేం. అమ్మయ్యా ఏదో పట్టేసిన సందు సందు తిరిగి. ఈ సందులలో పాస్ పోసుకునేందుకు కూడా లేదు, ఏడ పోయాలన్నా ఎవరో ఒకరు ఉన్నారు, ఏం చేయలేను. ఇక్కడ వద్దామంటే ఇల్లులు ఉన్నాయి. అన్న వాళ్ళు వచ్చింది ఇల్లు, దీని పక్కన ఇల్లు. ఇక్కడ పార్కింగ్ లేక ఇక్కడ పెట్టుకున్నా.
పాస్ పోసుకునే దానికి కూడా లేదు నాయన స్థలము. ఏడా పోయాలన్నా కూడా సిగ్గు, తెలిసిందే కదా, ఏం చేయలేం. ఈ రోజుకి అడ్జస్ట్ అవ్వాలా దీంట్లోనే ఇంకా. అబ్బా, నడుచుకుంటా పోయినా, నడుచుకుంటా వచ్చిన, ఈ సందులు తెలిగిపాయా. వచ్చిన రూటే పోయినా, కానీ రిటర్న్ వచ్చేప్పుడు మిస్ అయినా. ఎట్టా కూడా వచ్చిన కార్లోకి. అట్టా బండి వేసుకొని పోదామంటే వీళ్ళు టక్కని మళ్ళీ కుయ్యి అన్నారంటే మళ్ళీ పరిగెయాల్సి వస్తుంది. ఎట్టయితే అట్టయింది నాయన. ఆకలన్నా తట్టుకోగలుగుతాం కానీ పాసును తట్టుకోలేం కదా. పాస్ వస్తుంది నాకు అర్జెంటు. ఆ పాస్ అన్న పోసుకుంటే కొద్దిగా రిలీఫ్ అన్న ఉంటుంది మనిషికి. పాస్ కోసం బండి వేసుకోబోతున్నా, అన్నానికి వేసుకోవాలా కానీ పాస్ కోసం వేసుకోబోతున్నా. ఏం చేద్దాం, నా వల్ల కాదు స్వామి. ఈడ ఏడ పోసేదానికి కూడా లేదు, అంతా ఏడ చూసినా మనుషులు ఉన్నారు. సందులు కాబట్టి సందులలో మనుషులు ఉన్నారు. అబ్బా. మళ్ళా మళ్ళా మర్చిపోయానంటే అంతే, ఇంకా గోవిందా. వాళ్ళని ఎత్తుక్కోవాలి మళ్ళా. ఏం మర్చిపోనులే, గుర్తుంది. తిరిగినా కదా, సందు సందు తిరిగినా కాబట్టి కొద్దిగా మెయిన్లోకి ఎక్కిందనమాట ఈ ఈదులు. అబ్బా, చాలా ఘోరం స్వామి, నడచలేము. నడిచేది అలవాటు చేసుకోవాలి, అదే కష్టం. ఎందుకు బండిని రిస్క్ పెట్టడము అని నేను బండి ఆడే పార్కింగ్ చేసి నడుచుకుంటా పోయినా. మనుషులు కూడా పక్కా జరిగేటట్లేరు స్వామి నాయన. ఏం మనుషులు ఉన్నారు నాయన తండ్రి. ఇప్పుడు చూడు నా పరిస్థితి. వాళ్ళు ఫోన్ కొడితే మళ్ళీ ఇట్టే పరిగెయాల్సి వస్తుంది వెనక్కి. పాసులు గీసులే నీ తల్లి, తిప్పు బండి అనాలా. ఒరే ఒరే, చిన్నగా రా నాయన. ఇది చూడండి ఎట్టున్నాయి సందులో, చిన్న సందులో. ఈ సందులలోనే బండ్లు చూడండి ఎట్ట పెట్టేస్తున్నారు. చిన్న సందు ఏం లే, ఇది మాత్రం ఒక పర్లే బాగానే ఉన్నది. ఇప్పుడు నేను నడుచుకుంటూ పోయిన సందులో అయితే ఘోరం. ఈ సందులలో ఎన్ని రకాల బండ్లు ఉన్నాయో స్వామి, కుప్పలు కుప్పలు పెట్టున్నారు బండ్లు, రోడ్డుకి అడ్డం పెట్టేస్తున్నారు. ఎందుకు బండిని రిస్క్ పెట్టాలని చెప్పి నేను ఆడ బండిని మారేసిపోతే నా వల్ల కాల మళ్ళీ వచ్చి బండి వేసుకోపోతున్నా. ఆకలికైనా తట్టుకోవచ్చు కానీ ఈ సుచ్చుకు తట్టుకోలేములే నేనా అని. దా ఎట్టో ఒకటి దేవుని వల్ల మెయిన్ రోడ్డుకి వచ్చేసిన చిన్నగా. ఈ గుర్తుంటాయి, ఏం కాదు, స్వీట్ మెమోరీస్ అన్నమాట. ఇంకా మెయిన్ రోడ్ ఎక్కి ఆడికైనా పోయి మీ అక్క ఏ ఓయే స్వామి.
చిన్నగా రోడ్డు ఎక్కేసిన. ఏడన్నా ఖాళీ ప్లేస్ కనపచ్చిందంటే ఆడ దూకేది, ఆమె చెట్లకు నీళ్ళు పోసేది అంతే. ఆడికి ఫ్రీ అయిపోతుంది కడుపు. అన్నానికైనా తట్టుకోగలుగుతాం కానీ దానికి తట్టుకోలేము. ఈడ ఒక మజ్జిగ ఉంటుంది కడపలో, చాలా ఫేమస్. మామూలుగా ఉండదు టేస్ట్, కానీ రేటు మాత్రం అట్టే ఉంటుంది. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. తీసుకుంటా ఇప్పుడు నేను ఆడ ఆ మజ్జిగ ఒకటి తాగితే చాలు మళ్ళా, అంటే ఎందుకంటే మళ్ళీ యూటర్న్ కొట్టలేము. తీసుకొని మళ్ళీ కావాలంటే స్విచ్కి పోవచ్చు. ఏం డ్రైవింగ్ చేస్తారో నాకైతే అర్థమే కాదు బా. ఇదో ఈడే మజ్జిగ, ఇదో ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జి దగ్గరే మజ్జిగ అమ్ముతుంటారు లెఫ్ట్ సైడ్లో. అదో అదో ఈడే ఈ షాప్లో అమ్ముతారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఈడ అమ్ముతారు ఓన్లీ మజ్జిగే. తీసుకుందాం. ఇదే మజ్జిగ మామూలు ఉన్న టేస్ట్ ఒక రేంజ్ అయితే ఉంటుంది. కానీ ఈ హాఫ్ లీటర్ బాటిలే 45 రూపాయలు తీసుకున్నాడు. సో 45 రూపాయలు పోయినా కూడా బాగుంటుంది టేస్ట్. అబ్బా ఇది ఒకటి ఉంటే చాలు, అన్నం లేకపోయినా పర్లే. బాగా ఆవాలు కరింపాకు ఇవన్నీ వేసి చిక్కగా ఉంటుంది మజ్జిగ కూడా. మొత్తానికి మెయిన్ రోడ్కి వచ్చేసిన స్విచ్ పోసుకోవడానికి. ఏం చేద్దాం, పరిస్థితులు అట్లున్నాయి. స్విచ్ పోసేసినామంటే మళ్ళీ ఆకలికి అట్టే ఉండన్నా ఉండొచ్చు సాయంత్రం దాకా, మళ్ళీ ఇంటికి పోయి ఏమైనా తినచ్చు. ఇంకెవడురా మనం ఆపేది, మొత్తం షట్లలోకి తీసుకొచ్చి బండ్లు పెట్టేసినాము. ఇక్కడ పోసినా కూడా ఎవడు అడిగే ఓడేలే. నీ అవ్వ ఇంక పోయి పోసేయడమే, తగ్గేదేలే. స్విచ్ పోసుకుంటా అంతే, ఇంకేమిలే. అమ్మయ్యా ఇప్పుడు రిలీఫ్గా ఉంది, కడుపు ఖాళీ అయిపోయింది. చెప్పాలంటే సిగ్గేమో చెప్పకూడదు ఇది. ఏడన్నా సిటీలో కానీ లేదంటే ఏడికన్నా పోయినప్పుడు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఏడ ఖాళీ ప్లేస్ లేదు ఉచ్చు పోసుకోవడానికి అంటే డ్రైవర్లందరికీ బాగా తెలిసే ఉంటుంది. ఎట్లాంటి బాటలు తీసుకొని పని కానిచ్చేస్తారు. ఏం చేయలేము, ఎందుకంటే కడుపు ఉబ్బరం అయిపోతుంది అనమాట. సో అది ఇప్పుడైతే ఎంతసేపు అయినా హ్యాపీ, తినకపోయినా పర్వాలే, ఈ మజ్జిగ ఒకటి ఉంటే చాలు. ఈ రోజులకి ఇదే నా తిండి. ఈ బాడిగలో నా తిండి అయితే ఇదే మజ్జిగ. ఏ అర్థం లేట్ అయిపోయింది కదా ఇక్కడికి వచ్చేటప్పటికి, తినేదానికి ఏమి దొరకపాయా. సో ఇది తినేసిన, ఇది తాగేసినానంటే ఈ రోజుకి ఇదే టిఫిను, అదే మధ్యాహ్నం అన్నము. ఇంకా బాడీ ఎంత వచ్చిందో లాస్ట్ వరకు చూడండి, చూపిస్తా. ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళ ఇంటి దగ్గర పార్కింగ్ చేసుకొని నేను పడకేస్తా. వాళ్ళ ఇంటి దగ్గర పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసిన.
ఇంకా వాళ్ళు ఎప్పుడైనా రాని, వాళ్ళు వస్తే ఆడికి పోతారు, డైరెక్ట్ ఇంటికి బయలుదేరుతారు. చూద్దాం. అన్నానికి కూడా అడగాలి లెక్క, తినకపోయినా అడగాలి, ఏం చేద్దాం ఇంకా తినలా, దొరికింటే తినిండు. సో తినకపోయినా అడగాల. సో బాడీలోనే దాన్ని కూడా అడుగుదాం. అంత త్వరగా వస్తారు నేను అనుకోలా. అన్న రమ్మన్నాడా, బండి తీసుకోరా అన్నా. ఇంటికి పోతారో డైరెక్ట్ లేదంటే ఎక్కడికైనా పోతారో మళ్ళా తెలీదు, చూద్దాం. ఎక్కడికైనా పోయేటట్టయితే పోతాం, లేదంటే డైరెక్ట్ ఇంటికి. అందుకే నాకు టెన్షను, టక్కనే రమ్మంటారు రా బండి వేసుకోనని. అందుకే నేను బండి వేసుకొని పోలా ఇంతకుముందు, అయిన తర్వాత నా వల్ల కాక ఇంకా పోవాల్సి వచ్చింది. సర్రని ఇంటికి వెళ్ళిపోయినారంటే ఒక గంటలో వెళ్ళిపోతాము, చక్కగా తినేసి పనుకోవచ్చు మళ్ళీ. జంపు ఇంటికంట పదం. బిన్నా తినలేదు అనుకున్నా, కానీ ఎట్టోట హోటల్కి అయితే తీసుకొచ్చాను. హోటల్లో పోయి తిందాం కడపలో. వీడికైతే వచ్చినారు, వాళ్ళతో పాటు మనం కూడా మెక్కేద్దాం, అయిపోతుంది. చక్కగా మటన్ బిర్యానీ తిన్నా. మటన్ బిర్యానీ అయితే తినిపించారు మొత్తానికి. పర్వాలేదు, టేస్ట్ అట్ట ఉన్నది. మనం అంత కారం తింటాం కదా, అంత కారం అయితే లేదు, ఏదో ఒక రకంగా ఉన్నది. పిల్లలు తింటారు కదా, చిన్న పిల్లలు, అట్టయితే ఉన్నది. ఎటో తినేసి వచ్చేసినా వాళ్ళు ఇంకా తినలా. వాళ్ళు అన్నం తింటా అంటే నీకేం పని బయట? క్యా నామ్ తేరా నామ్? అమీర్. హాయ్, హాయ్ బోలో, హాయ్ బోల్ రే, హాయ్ బోల్. Hi, how are you?
How are you?
Hi Imran మాము.
Imran మాము.
कहाँ है इमरान मामू?
कहाँ है you?
Rajampet में. स्पीड बोल, स्पीड बोला, स्पीड, स्पीड बोला.
స్పీడ్.
पीट खाई का पीट, स्पीड, स्पीड, స్పీడ్. <laughs> పీట్ అంట, స్పీడ్ అంటే. వాళ్ళు అన్నం తింటా అంటే వీడు బయటకు వచ్చేసినాడు. స్పీడ్ బోలే, స్పీడ్ బోల్ రే, స్పీడ్ బోల్, బోల్తానే స్పీడ్, స్పీడ్. <laughs> ఓలమ్మో, వీళ్ళు ఇంటికి పోయేటట్లేరు నాయన స్వామి. మళ్ళా ఇంకోసారికి వచ్చినాము. ఇప్పుడు టైం చూస్తే 4:30 అయింది, 4:45, 4:30 కూడా కాదు. ఇంక ఇంటికి పోయేటప్పటికి ఏ టైం అవుతుందో. మళ్ళీ ఇంకో చాటుకు వచ్చారు, చూద్దాం ఈ నుంచి ఎన్ని గంటలకు పోతారు. ఇప్పుడు 4:30 అయింది. ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు వదిలిపెట్టినా. ఇప్పుడు టైం ఎంత తెలుసా? ఇందో దగ్గర దగ్గర 10 అవుతుంది. ఈ టైంకి వచ్చినారు. బండి చూపించా చూడండి ఎంత గబ్బు అయిపోయిందో బండి పరిస్థితి. ఇది గబ్బు అయిపోయింది. పొద్దున్న నీట్గా కడుక్కొని పోయినా. చిన్నపిల్లోడు వచ్చినాడు, ఇంకా వాడికి తినిపిస్తా పెడతా. వీళ్ళైతే బాగా రొప్పి రొప్పి చేశారు అంతా. ఇంక ఇదంతా మళ్ళీ పొద్దున్నే కడుక్కోవాలా. ఏమన్నా పడేసుకున్నారా అంటే 2 రూపాయల బిల్లు ఏం పడేసుకున్నారు అంతే, ఏం లేవు ఈడ. ఇది కూడా ఒక సేఫ్టీ అనమాట. ఏమన్నా మర్చిపోయినారమ్మా అంటే ఏం లేవు నాయన అని వీడియోలో కూడా చూపించుకోవచ్చు. 2 రూపాయలు ఏముంది. ఇది కూడా పాత లెక్క అనుకుంటా. ఇది ఏదో ఉన్నది పాత చైన్ ఏదో, అది పాతదే. సో ఇది వాళ్ళైతే ఏం మర్చిపోలా, లోపల కానీ బయట కానీ సేఫ్టీకి, నా సేఫ్టీకి నేను వీడియోలో చూపించుకుంటున్నా. వెనక పక్క కూడా చూద్దాం పనిలో పని. అమ్మ ఇది ఒకటి. వెనపక్క డిక్కీలో కూడా ఏం లేవు. అది వాళ్ళదంతా ఇచ్చేసినాము, మనకు కూడా వాళ్ళు ఇచ్చేసినారు. ఎంత ఇచ్చినారంటే ఇంకా వాళ్ళు ఇచ్చిన లెక్క అయితే ఇదే. ఎంత ఏం కథ అని నేను వీడియోలో చెప్పదలుచుకోవాలా, ఎందుకంటే కొంతమంది ఎక్కువ పోతారు, కొంతమంది తక్కువ పోతారు. అందులో నేను తెలిసిన వాళ్ళు కాబట్టి అటు ఇటుగా ఉంటాను అనమాట, తెలిసిన వాళ్ళ కాడ కానీ స్నేహితుల దగ్గర కానీ ఇట్లా. సో డబ్బుల విషయం అయితే చెప్పకూడదు, అయితే డబ్బుల విషయం అయితే చెప్పను. చూశారు కదా బండి అయితే, చూశారు కదా పొద్దున పోయేటప్పుడు బండి అయితే నీట్గా పెట్టుకోమైనా, ఇప్పుడైతే కొద్దిగా రోత అయింది. ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఏం చేయలేము. సో ఇది ఈరోజు నా జర్నీ. పొద్దున 11 గంటల 11:30 పోతే ఇప్పుడు 10కి అయితే వచ్చిన నైటు. 1000 బాడిగ అనమాట అంతే. అంటే బాడిగ ఒకటే, సో పెట్రోల్ సపరేట్ అది. బాడిగ ఒకరోజు బాడిగ ఇచ్చారనమాట. మధ్యాహ్నం పోయినాము, మధ్యాహ్నం ఇప్పుడు వచ్చినాము. సో ఇది నా ఈరోజుటి ఇన్కమ్. సో ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ ఎలా ఉందో తెలుసుకొని నేను నెక్స్ట్ ఇలానే ఈ వ్లాగ్స్ చేసుకుంటా ఉంటా. ఇప్పుడు కస్టమర్ దగ్గర మాట్లాడిద్దాం అనుకున్నా కానీ కుదరలా, ఆడోళ్ళంతా ఉన్నారు కాబట్టి నేను ఆడోళ్ళని తీయదలుచుకోను. సో వాళ్ళకి ఇష్టమైతే తీయగలుగుతాము, వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం తీయకూడదు. అందులో ముస్లిమ్స్ అంటే వాళ్ళు కొంతమందికి నచ్చదు. సో అందుకోసం నేనైతే వాళ్ళని తీలా. సో అది మీ నెక్స్ట్ ఒపీనియన్ బట్టి నేను ఇంకా వీడియోస్ అదే ఇదే విధంగా వ్లాగ్స్ కార్లో కార్ జర్నీ కార్ వ్లాగ్స్ చేస్తాను అనమాట. చూద్దాం నెక్స్ట్ ఏ బాడీకి పడుతుందో. అప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట అయితే కొట్టి పెట్టుకోండి. Love you all, bye bye.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే అంటే చాలా రోజులు అయింది కదా బాడీకి పోయి, అంటే బండికి పోయి. ఏమో కూడా రోజు ఇంట్లో ఉండి ఉండి ఒక్కసారిగా పొద్దున్న పోయినాడు 10కి వచ్చాడు అని ఒక షాక్గా ఉన్నది. అంటే షూట్ పోయినప్పుడు కూడా ఇంతే, కాకపోతే వెయిట్ చేసి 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 నిజంగా ఈరోజు అయితే నాకైతే తల వాసిపోయింది.